Hi friends, welcome to my channel. నన్ను చంపాలనుకుంది అనామిక నేనంటూ కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పి అనామికకి ఊహించని షాక్ ఇచ్చిన సామంత్. నిజంగానే సామంత్ కోర్టుకి వచ్చాడా, ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక కావ్య అయితే అప్పుతో అంటూ ఉంటుంది, నాకు అనామిక మీదే డౌట్గా ఉంది అప్పు. ఎందుకంటే తనకి కాబోయే భర్త చనిపోయాడంటే తనలో ఎటువంటి దిగులు కానీ బాధ కానీ నాకు ఏమాత్రం కనిపించలేదు. మన కుటుంబం మీద పగ తీర్చుకుంటున్నాననే కాన్ఫిడెన్స్ తప్ప, ఆనందం తప్ప సామంత్ చనిపోయాడనే బాధ ఇంత కూడా తనకి లేదు అని అంటూ ఉంటుంది అప్పుతో కావ్య అయితే. అప్పుడే ఇక అప్పు అయితే, నువ్వు చెప్పింది నిజమే అక్క, నేను కూడా అది గమనించాను. కానీ మనకి ఇప్పుడు కావాల్సింది కోర్టుకి చూపించాల్సింది సాక్ష్యాలు, ఆ సాక్ష్యాలే చూడాలి అని అప్పు అయితే అంటూ ఉంటుంది. తర్వాత ఇక మళ్ళీ కోర్టులో వాయిదా అయితే వస్తుంది. అలా వాయిదా వచ్చిన తర్వాత అప్పుడే వెపన్స్ మీద రాజు వేలుముద్రలు ఉండడం, ఇక రాజు కూడా అక్కడికి వెళ్ళి సామంత్ని చంపేస్తానని వాళ్ళ ఇంటికి వెళ్ళి బెదిరించడం, ఇవన్నీ కూడా సామంత్ని చంపింది రాజేనని అనుమానానికి దారితీస్తూ ఉంటాయి. ఇక అనామిక కూడా ఏడుస్తూ, ఇలాగ నా బ్రతుకు ఎలాగో ఆ ఇంటి కోడళ్ళయ్యి నాశనమయ్యింది. తర్వాత సామంత్ రూపంలో నాకు అదృష్టం మిగిలిందనుకున్నాను, కానీ ఆ అదృష్టాన్ని కూడా చెరిపేశాడు ఈ రాజు అని అంటూ కోర్టులో దొంగ ఏడుపులు ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆఖరి నిమిషంలో జడ్జి గారు తీర్పిచ్చే ముందు ఆగండి జడ్జి గారు అంటూ సామంత్ అయితే ఎంట్రీ ఇస్తాడు. ఇక సామంత్ ఎంట్రీ ఇవ్వడంతో అప్పుడే ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు, ముఖ్యంగా అనామిక. అప్పుడే ఇక అప్పు అయితే జడ్జి గారికి చెప్తూ ఉంటుంది, చనిపోయిన సామంత్ ఎలా తిరిగొచ్చాడని అందరికీ కూడా చాలా అనుమానమే ఉంది your honour, అనుమానాన్ని నేను తీరుస్తాను. ఈ అనామికాని చూస్తుంటే తనకి కాబోయే భర్త చనిపోయాడు అని ఇంత కూడా తనలో బాధ నాకు కనిపించలేదు. అందుకనే తన ఫోన్ని ట్రాప్ చేశాను. తన ఫోన్లో నుంచి ఎక్కువగా ఎవరికి కాల్స్ వెళ్ళాయని నేను గమనించాను. అప్పుడే ఇంకా ఒక నిజం బయటపడింది. తను ఎప్పుడూ కూడా ఒక నెంబర్కి తరచూ చాలాసార్లు ఫోన్ చేసింది. ఆ నెంబర్ ఏంటి, ఏ ఏరియా నుంచి వస్తుందని మొత్తం కూడా తెలుసుకున్నాను. అది ఊరు చివర ఎక్కడో చెట్ల మధ్యన ఫామ్ హౌస్ ఉంది. ఆ ఫామ్ హౌస్ నుంచే అక్కడికి తన ఫోన్కి కాల్ వస్తుంది. అది కూడా అసలు ఎవ్వరికీ తెలియని ప్రదేశం. నేను అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళేసరికి కొంతమంది రౌడీలు ఈ సామంత్ చుట్టూ కూడా కాపలా కాస్తున్నారు. ఇక సామంత్ అక్కడే ఉన్నాడని తెలుసుకొని అతన్ని నా ఆధీనంలోకి తీసుకొని రౌడీలతో అనామిక కలెక్షన్ని చెంప్ తెంపేశాను. ఇక్కడ సిగ్నల్ లేదు మేడం అని మెసేజ్ పెట్టించాను. అది అనామిక నమ్మేసింది.
నమ్మేసి తను కూడా ఏమీ చెయ్యలేదు, అందుకనే సామంత్ని ఇక్కడి దాకా తీసుకువచ్చాను అని అంటూ అప్పు చెప్తుంది. ఇక సామంత్ అయితే బోన్లోకి వచ్చి అనామిక ఎంత చెడ్డదో, ఎంత కుట్ర పన్నిందో, చివరికి నన్నే చంపాలని చూసింది your honour. తను ఎప్పుడూ కూడా దుగ్గిరాల కుటుంబం మీద పగ తీర్చుకోవాలని చెప్పి ఎప్పుడు ఏదో ఒక ప్లాను చేస్తూనే ఉండేది. కానీ తను ప్లాన్ చేసినప్పుడల్లా వాళ్ళు వాళ్ళ నిజాయితీని నిరూపించుకొని గెలిచేవాళ్ళు. ఇక వాళ్ళ జోలికి వెళ్ళొద్దు, మనం పెళ్లి చేసుకుందామని చెప్పాను. కానీ అనామిక వినిపించుకోలేదు. అయితే నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేదు, మన ఇద్దరం విడిపోదాము, ఈ సంబంధం ఇక్కడితోనే తెగదెంపులు చేసుకుందామని చెప్పాను. అనామిక అప్పుడు ఏంటి నన్నే కాదంటావా అంటూ అక్కడే ఉన్న ఒక ఇనుపరాడ్డుతో నా తల మీద కొట్టింది. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక అప్పు వచ్చి ఇది మా బావ రాజు మీద వెయ్యాలని నింద తను ప్లాన్ చేసుకుంది your honour. Plan చేసుకొని వాచ్మెన్కి డబ్బులు ఇచ్చి తను ఇక్కడ వరకు కూడా ఈ కేసుని తీసుకువచ్చి అందరినీ కూడా తన మాటలతో మాయ చేసి అందరినీ కూడా మోసం చేసింది అని అప్పు అయితే చెప్తుంది. హత్య వెనుక కుట్ర చేసింది అనామిక అని తెలుసుకొని ఇక జడ్జి గారు అయితే తీర్పిస్తారు. అనామికాని అరెస్ట్ చేసి రాజుని నిర్దోషిగా విడుదల చేస్తున్నామంటూ రాజుని నిర్దోషిగా విడుదల చేస్తారు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరు కోరుకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.